యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. క్రీస్తునందు క్రొత్త జన్మ, పరలోకంలో దేవుడు ఇచ్చేటువంటి స్వాస్థ్యం కొరకై ఉన్నది అనే విషయాన్ని మనం ఈ సమయంలో ఆలోచన చేద్దాం. లోకంలో పాపము చేత ఏలుబడి కింద జీవించేటువంటి ప్రజలని, సాతాను యొక్క పరిపాలన కింద జీవించేటువంటి ప్రజలని, మరణ భయముతో జీవించేటువంటి ప్రజలని దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క సువార్త ద్వారా పిలుస్తున్నాడు. ఈ సువార్త యొక్క ముఖ్య ఉద్దేశము ఏంటంటే, పాపం నుండి విడుదల పొంది దేవుడితో సహవాసం చేయటం. పాపం నుండి విడుదల పొందేటువంటి ఒక వ్యక్తి దేవుడితో సహవాసం కలిగి దేవుడు ఉద్దేశించినటువంటి సంకల్పాన్ని బట్టి జీవించటయే మానవుని యొక్క గురి, మానవుని యొక్క జీవిత లక్ష్యమై ఉందనే విషయాన్ని ఈ సువార్త యొక్క ముఖ్య ఉద్దేశమైంది. యేసుక్రీస్తు వారు మన కోసము చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. అలాగే మనం కూడా యేసుక్రీస్తు నందు జన్మించేటువంటి క్రమంలో మన పాపం విషయంలో చనిపోతున్నాము, మన పాపములను సమాధి చేస్తున్నాము. నూతన జీవం గలవారమై జీవించడానికి క్రీస్తులో తిరిగి లేపబడుతున్నాము. ఇది దేవుడు మన కోసం ఏర్పాటు చేసేటువంటి కార్యాచరణ. పాపం నుండి విడుదల పొందటానికి దేవుడు చేసేటువంటి ఒక కార్యాచరణ. అంటే ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఈ రోజుల్లో చాలామంది బాప్తిసము ఎందుకు తీసుకుంటున్నారు, బాప్తిసము ఎందుకోసము అని ప్రశ్నిస్తే, తనకు అనారోగ్యము నుండి, అంటే ఏదైనా అనారోగ్యం వచ్చింది, అనారోగ్యము దేవుడు కనికరించి బాగు చేశాడు కాబట్టి నేను బాప్తిసం పొందుతున్నా. ఏదో నాకు ఉద్యోగం వచ్చింది, నేను బాప్తిసం పొందుతున్నా. నాకు వివాహమైంది, నేను బాప్తిసం పొందుతున్నా. ఏదో నా కుటుంబంలో మేలు జరిగింది, నేను బాప్తిసం పొందుతున్నా. అంటే బాప్తిసం అనేటువంటి ఈ కార్యక్రమాన్ని గురించి మనుషుల్లో సరైనటువంటి అవగాహన లేదనేది వాస్తవమైనటువంటి సంగతి. బైబిల్ ఏం బోధిస్తుంది బాప్తిసం గురించి? ఒక వ్యక్తి క్రీస్తులో బాప్తిసం పొందుతున్నాడంటే ఎందుకోసం బాప్తిసం పొందుతున్నాడు, దేని కొరకు బాప్తిసం పొందుతున్నాడు, అతని గురి ఏంటి, అతని లక్ష్యం ఏంటి, అతను దేని కొరకు బాప్తిసం అనేటువంటి కార్యాచరణలో పాల్గొంటున్నాడు అనేది తెలియాలి కదా. చాలామంది తెలియకుండానే సొంత ఆలోచనలు, ఈ అబద్ధ బోధకులు చాలామంది హృదయాలను పాడు చేశారు. అసలు బాప్తిసం ఎందుకు తీసుకోవాలి అనేది చెప్పరు, వారికి తెలియదు కాబట్టి చెప్పరు. బాప్తిసం ఎందుకు తీసుకోవాలి, బాప్తిసం తీసుకున్న తర్వాత ఒక వ్యక్తి యొక్క జీవితం యొక్క నడవడి, వాని యొక్క ప్రవర్తన ఎందుకు ఇలాంటి జీవితంలో ఉండాలి, దేని కొరకు అయి ఉన్నది, దాని యొక్క ఉద్దేశం ఏంటనే విషయాన్ని ప్రశ్న. కొంతమంది వాక్యం చెప్పకుండానే పెళ్లి కొరకు బాప్తిసం ఇస్తారు. లేదు ఒక కొంతమందికి వాక్యం చెప్పకుండానే యేసు దేవుడు కుమారుడు మీరు ఒప్పుకోండి, మీరు రక్షింపబడతారు అని చెప్పేసి బాప్తిసం ఇస్తారు. అసలు ఈ బాప్తిసం కాదు. నీళ్ళలో మునిగి లేచినప్పుడు మనకి ఏ విధంగా అయితే పరిస్థితి ఉంటుందో అదే ఉంటుంది. బాప్తిసం అనే కార్యక్రమంలో గొప్ప వాతావరణం ఉంటుంది. దేవుడు పనిచేస్తాడు, యేసు ప్రభు పనిచేస్తాడు, పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడు. అలాంటి గొప్ప కార్యక్రమంలో ఒక చిన్న ఆలోచనతో ఒక మనిషి బాప్తిసం పొందితే అది ఎలాంటి నిర్ణయాలని ముందు తీసుకెళ్తే దేవుడు వాళ్ళ హృదయాన్ని చూడట్లేదా? వాళ్ళు ఏ ఉద్దేశంతో బాప్తిసం పొందుతున్నారు, ఏ ఉద్దేశాన్ని బట్టి వారు క్రీస్తులోకి వస్తున్నారు, వాళ్ళు గ్రహించట్లేదా? అందువలన విషయాలు తెలుసుకోకుండా, వాస్తవమైనటువంటి సంగతి తెలుసుకోకుండా, కనీసం కొంత సమాచారం తెలుసుకున్నాలి. కొంత సమాచారం తెలుసుకోకుండా దేవుడు దేవుడు అంటే ఎవరు, మనం మనం దేవుడు ఎందుకు సృష్టించాడు, మన పాపము ఎలా చేశాము, మన పాపం నుండి ఎలా విడుదల పొందాలి, నిజజీవం అంటే ఏంటి, పరిశుద్ధాత్ముడు అంటే ఏంటి, ఈ ఈ బేసికల్గా ఒక వ్యక్తికి ఈ సమాచారం తెలుసుకోకుండా బాప్తిసము పొందేస్తున్నారు చాలామంది. నీళ్ళ మునిగేస్తున్నారు. ఏం ప్రయోజనము? వాళ్ళు వాళ్ళ ఊహలో ఆలోచనలో వారికి మేము బాప్తిసం పొందామని అనుకోవచ్చు, కానీ పరిశుద్ధాత్ముడు వాళ్ళ హృదయంలో రాడు. దేవుడు వారి హృదయాన్ని గ్రహ చూస్తున్నాడు కాబట్టి వాళ్ళ హృదయ తలంపులను బట్టి దేవుడు యేసు ప్రభు యొక్క రక్తాన్ని అనుగ్రహించడు. బాప్తిసం అనేది చాలా గొప్ప కార్యం. అందువలన బాప్తిసం పొందే వ్యక్తి స్పష్టమైన అవగాహనతో బాప్తిసం పొందాలి. కానీ విషయాలు తెలుసుకోకుండా, అవగాహన లేకుండా, ఏదో గుడ్డిగాను అజ్ఞానంగాను, ఏదో ఎవరు చెప్పారు కాబట్టి చేయాలి కాబట్టి చేయటంగా బాప్తిసం పొందకూడదు. అది కొన్ని సందర్భాల్లో మనకి శాపం అవ్వచ్చు. అజ్ఞానంగా అవివేకంగా చేసిన పనులు దేవుడు మనకి శాపంగా మార్చవచ్చు. అందువలన బాప్తిసం పొందేటప్పుడు బైబిల్ని, బైబిల్లో అటువంటి విషయాల్ని అవగాహన చేసుకోవాలి. ప్రాథమికంగా కొన్ని పాఠాలు ఉంటాయి, ఆ పాఠాలు నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు ఆ వ్యక్తి బాప్తిసం పొందటానికి అర్హుడు. ఆ బాప్తిసం పొందటానికి అర్హత పొందే వ్యక్తి అతను అంగీకరించాలి ఆ పాఠాలని ఆ పాఠాలను అంగీకరించాలి. ఆ పాఠాలకు బట్టి అతను విశ్వాసంతో బతకడానికి తన హృదయాన్ని, తన మనసుని నిర్దేశించుకోవాలి. తను అలాంటి జీవితాన్ని కోరుకోవాలి. ఇక్కడ మనం ఆలోచన చేస్తే పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో ఈ విషయాలు రాయబడ్డాయి. మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచటం వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనైన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరం చొప్పున మనల్ని మరలా జన్మింపజేసెను. కాబట్టి దేవుడు మానవుణ్ణి క్రీస్తులో జన్మింపజేస్తున్నాడు. భూమి మీద మానవునికి, పురుషునికి, స్త్రీకి మొదటి జన్మ తల్లిదండ్రుల ద్వారా జన్మించటం. తల్లిదండ్రులు ద్వారా మనము ఈ లోకంలోకి వస్తున్నాం. అది మొదటి జన్మ ఉంది, అది శరీర సంబంధమైన జన్మ. ఈ జన్మ అందరికీ ప్రాప్తిస్తుంది. కానీ ఆత్మ సంబంధమైనటువంటి క్రీస్తులో జన్మించడం అనేది కొద్ది మంది మాత్రమే కలిగి ఉన్నటువంటి జన్మ. ఏంటి ఈ జన్మకున్న ప్రత్యేకత? పౌలు పేతురు అంటున్నాడు, నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి దేవుడు స్తుతింపబడునుగాక. దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి?
దేవుణ్ణి స్తుతించడానికి కారణం ఏంటి అంటే, దేవుడు విశేష కనికరం చొప్పున మనల్ని క్రీస్తులో జన్మింపజేస్తున్నాడు కాబట్టి. అంటే యేసుక్రీస్తులో జన్మించడం అనేది దేవుని యొక్క కనికరం ద్వారా జరిగేది. కాబట్టి దేవుడు మనల్ని కనికరించాడు కాబట్టి మన పాపములను కడిగివేయబడేట్లుగా దేవుడు ఉద్దేశించాడు కాబట్టి మనము క్రీస్తులో ధన్యులము. అందువలన యేసుక్రీస్తునందు కొత్తగా జన్మిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి దేవుని కనికరాన్ని బట్టే క్రీస్తులో జన్మిస్తున్నాడు. అయితే క్రీస్తులో జన్మించినటువంటి ఈ వ్యక్తి రెండో జన్మ, మొదటి జన్మ తల్లిదండ్రుల ద్వారా మనకు కలిగితే, రెండో జన్మ దేవుడి ద్వారా మనకు కలిగిద్ది. మనం దేవుడికి పుడుతున్నాం. క్రీస్తులో బాప్తిసం పొందిన వ్యక్తి దేవుడికి పుడుతున్నాడు. వాక్యం ద్వారా దేవుడికి మనం పుడుతున్నాం. అయితే మనుషులు వాక్యము అవగాహన లేకుండా దేవుడు పుట్టేటువంటి అవకాశం లేదు. వాక్యము అవగాహన లేని వ్యక్తి దేవుడు పుట్టడు. కేవలం నీళ్ళ మునుగు లేస్తాడు అంతే, దేవుడు పుట్టే అవకాశం లేదు. వాక్యంలో వాక్యాన్ని బట్టే దేవుడు మనం పుడతామనే విషయాన్ని మనం గ్రహించాలి. అందువలన దేవునికి మనము పుట్టడానికి కారణం ఏంటి? దేవుడు మనల్ని కంటున్నాడు. దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనల్ని కంటున్నాడు. ఎందుకు కంటున్నాడు? ఏ ఉద్దేశాన్ని బట్టి కంటున్నాడు? మనకి భౌతిక మేలును బట్టే, మన శరీర వ్యాధులను బట్టా, లేదా మనకి సహాయం చేసాడనా? మనం ఈ లోకంలో క్రీస్తులో జన్మించడం అనేది దేని కొరకు అయి ఉంది? భౌతికంగా ఏ దేని కొరకు కాదు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ అబద్ధ బోధకులు ప్రజల్ని చాలా విపరీతమైనటువంటి అజ్ఞానం నడిపిస్తున్నారు అనేది వాస్తవమైన సంగతి. దేవుడి వాక్యాన్ని ఉన్నది ఉన్నదిగా బోధించేటువంటి క్రమంలో వాళ్ళు సత్యాన్ని వాళ్ళ హృదయంలో తీసుకెళ్లకుండా భౌతికంగానే వాళ్ళ ఎదుగుదలను బట్టియే, భౌతికంగానే వారి యొక్క స్థితిని బట్టియే దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని గొప్ప చేస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు అని వాళ్ళని దేవుణ్ణి బట్టి దీవిస్తూ ఉన్నారు. దేవుణ్ణి వారి జీవితాలు ఆ విధంగా పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి లోకంలో వాళ్ళని దేవుడు మరింత ఎక్కువగా దీవిస్తున్నాడు. అంత మాత్రాన వాళ్ళు పరలోక సంబంధుల? వారు దేవుడి రాజ్యాన్ని స్వాంతించుకుంటారా? వారు నిత్య జీవాన్ని కలిగి ఉంటారా? లేదు. భౌతికమైనటువంటి ఆశీర్వాదాలు అనేవి పరలోకానికి ఆధారం కాదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. భౌతికమైన ఆశీర్వాదాలు పరలోకానికి ఆధారం కాదు. మరి ఎందుకు క్రీస్తులు మనము దేవుని యొక్క కనికరం చేత జన్మిస్తున్నాము, దేవుడికి పుడుతున్నామంటే, దేవుడు మనకి తండ్రి, ఆయనకు మనం కుమారులము. ఆయన స్వభావాన్ని మనం కలిగి జీవించేట్లుగా ఈ లోకంలో మనం పాత్ర కొనసాగాలి. యేసుక్రీస్తు లాంటి గుణాలు అభివృద్ధి చేసుకోవడానికి ప్రతిరోజు మనం కృషి చేయాలి. దేవుని యొక్క వాక్యం ద్వారా అనేక సంగతులు ఆలోచిస్తూ యేసుక్రీస్తు మాటలను, అపోస్తుల బోధలు, వారి యొక్క చేసిన ప్రసంగాలను మనం అర్థం చేసుకొని మనము ఆ దేవుని రాజ్యం యొక్క స్వభావంలోనికి మనం మార్చబడాలి. ఆ రాజ్యం యొక్క ఉనికి చేత మన యొక్క జీవితాన్ని పోషించుకోగలగాలి. అప్పుడు మనము ఈ భూమి మీద ఆత్మ సంబంధమైన జీవితం కొరకు జీవించేటువంటి ప్రజలమై ఉంటాం. యేసుక్రీస్తునందు ఒక వ్యక్తి జన్మిస్తున్నాడంటే కారణం ఏంటంటే ఆత్మ సంబంధమైన జీవితాన్ని సాధకం చేసుకోవడానికి, క్రీస్తులో యేసుక్రీస్తు యొక్క స్వభావంతో బతికేట్లుగా దేవుడి గుణాలు పెంచుకోవాలి. దేవుడి గుణాలలో మనం అభివృద్ధి చెందాలి. అందుకోసమే ఈ లోక యాత్ర. మనకి దేవుడు ఏది ఇచ్చినా కానీ ఈ భూమి మీద భౌతికంగా మన అవసరాలు దేవుడు తీరుస్తాడు. అవి ఎందుకు తీరుస్తున్నాడు, ఎందుకు మన అవసరాలు దేవుడు తీర్చడానికి కారణం ఏంటంటే మనము ఆత్మ సంబంధంగా బలం చెంద బలంగా ఎదగటానికి, అన్నిట్లో కూడా జ్ఞానంలో ఎదుగుటానికి, ఉన్నతంగా బలపరచబడుతూ క్రీస్తునందు ఆత్మ సంబంధంగా బతికేట్లుగా దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు. అయితే దీని ముగింపు చెప్పాడు గ్రంథకర్త. ఒక వ్యక్తి క్రీస్తులో జన్మించటం ద్వారా కొత్తగా జన్మించేటువంటి క్రియ, తద్వారా వచ్చేటువంటి ఫలం ఏంటంటే, ఇక్కడ తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మృతుల్లోని యేసుక్రీస్తు తిరుగు లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు అన్నాడు. అంటే యేసు ప్రభు మృతుడయ్యాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. అలాగే బాప్తిసం పొందేటువంటి వ్యక్తి కూడా పాపం విషయం చనిపోతున్నాడు, పాపాలు సమాధి చేస్తున్నాడు, నూతన జీవం గలవాడై తిరిగి లేచి ఆత్మ సంబంధంగా బతకడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఈ క్రమంలో మృతుల్లోని యేసుక్రీస్తు తిరిగి లేచడం ద్వారా జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలగాలి. ఈ లోకయాత్ర అనేది జీవముతో కూడిన నిరీక్షణతో బతకడానికి, అంటే దేవుని యొక్క స్వభావ గుణాలను కలిగి జీవిస్తూ అట్టి నిరీక్షణతో బతికేట్లుగా, ఒక నిరీక్షణతో బతికేట్లుగా దేవుడు మనకి ఈ లోకంలో ఈ జీవితాన్ని అనుగ్రహించాడు. దేన్ని నిరీక్షిస్తున్నాము? ఈ జీవంలో బతుకుతూ దేని కొరకు నిరీక్షిస్తాము, దేని కొరకు నిరీక్షణతో బతుకుతామంటే వాడబారనిది, అలాగే అక్షయమైనది, నిర్మలమైనటువంటి స్వాస్థ్యము మనకు కలిగినట్లు అన్నాడు. అంటే పరలోకములో అక్షయమైనటువంటిది అంటే క్షయం కానిది, నిర్మలమైంది అంటే శాంతకరమైంది, ఆరోగ్యకరమైంది, వాడబారనిది, ఎల్లప్పుడూ ఉండేది, ఎల్లప్పుడూ నిలిచి ఉండేటువంటిది. అదే పరలోకంలో మన స్వాస్థ్యం. దేవుడు కుమారులకు దేవుడు స్వాస్థ్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ స్వాస్థ్యం కొరకు ఈ భూమి మీద మనం జీవిస్తూ ఉన్నాం. అందువలన ఈ లోకంలో ఒక వ్యక్తి క్రీస్తులో బతుకుతున్నాడు, క్రీస్తులో జీవిస్తున్నాడు అంటే అర్థం ఏంటంటే పరలోకంలో దేవుడిచ్చేటువంటి స్వాస్థ్యం కొరకు అయి ఉన్నది విషయాన్ని మనం గ్రహించాలి. క్రీస్తులో కొత్తగా జన్మించేటువంటి ప్రతి వ్యక్తి పరలోక సంబంధమైనటువంటి స్వాస్థ్యం కొరకై ఉన్నది మన జీవితం అనేది అవగాహన బతికినప్పుడే ఆ జీవితం ఆత్మ సంబంధంగా ఉంటుంది. ఈ భౌతికమైనటువంటి మేలుల కొరకు దేవుడు బాప్తిసం పొందినటువంటి వ్యక్తి యొక్క జీవితంలో భౌతికమైనటువంటి మేలును, భౌతికమైనటువంటి క్షేమాన్ని, భౌతికమైనటువంటి పరిస్థితులను అనుగ్రహించడానికి కాదు క్రీస్తులో బాప్తిసం పొందింది. అది లోకంలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అంతగా మనకన్నా ఇంకా ఉన్నతంగా వాళ్ళు బలంగా ఉన్నారు, ఉన్నతంగా వాళ్ళు జీవిస్తున్నారు, వాళ్ళు పరలోక సంబంధులు కారే. మరి ఈరోజు నువ్వు పరలోక సంబంధివి అంటానికి భౌతికమైనటువంటి దీవెనలు బట్టి పరలోక సంబంధి అయితే వారికి నీకు ఏమి పోలిక ఉంది? వాళ్ళు అలానే ఉన్నారు, నువ్వు అలానే ఉన్నావు. అందువలన అలాంటి స్థితి కాదు మంది, అలాంటి స్థితి కాదు. మనము క్రీస్తులో బాప్తిసం పొందింది పరలోకములో ఉన్నటువంటి స్వాస్థ్యం కొరకు. ఆ స్వాస్థ్యాన్ని సాధించడానికి క్రీస్తులో మనము యేసుక్రీస్తు లాంటి గుణాలు సాధించాలి.
ప్రేమ, నీతి, కనికరము, జాలి, దీర్ఘశాంతము, దయాళత్వము, ఆశా నిగ్రహము, సహనము, ఓర్పు, విశ్వాసము, ఈ గుణాలు సాధిస్తూ ఆత్మ సంబంధంగా బ్రతకడానికి నిర్దేశిస్తే, ఆసక్తి చూపిస్తే, విశ్వాసాన్ని కొనసాగిస్తే అలాంటి జీవితము పరలోక సంబంధం యొక్క జీవితం. భూమి మీద ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకొని నిలబడి దేవుని కొరకు జీవించేటువంటి ప్రజల కొరకు దేవుడు పనిచేస్తాడు. అలాంటి జీవితం కొరకు మనం పనిచేయాలి. కానీ పెళ్లి కొరకు బాప్తిసం తీసుకోవటం, ఆరోగ్యం బాగైంది కాబట్టి బాప్తిసం తీసుకోవటం, లేదా నా కుటుంబంలో మేలుకరమైన పరిస్థితి జరిగాయి కాబట్టి బాప్తిసం తీసుకోవటం, నాకు వివాహం వివాహం అయింది కాబట్టి బాప్తిసం తీసుకోవటం, ఈ దీనికోసం కాదు బాప్తిసం. చాలా అబద్ధాలని ప్రజల్లో తీసుకెళ్ళి ఈరోజు పెళ్ళికి బాప్తిసం ఇస్తున్నారు. ఆ అమ్మాయికి లేదా ఆ అబ్బాయికి వాక్యం తెలియదు, వాళ్ళ విశ్వాసం పరిస్థితిలో ఉండరు. కానీ నీళ్ళలో ముంచి లేపి తీసుకొచ్చి తెల్లని బట్టలు వేసి బాప్తిసం బాప్తిసం ఇచ్చారు కాబట్టి తెల్లని బట్టలు వేసి పెళ్లి చేస్తున్నారు. అంటే ఆ ఇద్దరు విశ్వాసంగా బతికే పిల్లల వాళ్ళు లోకస్తులు. ఈరోజు నువ్వు నీళ్ళలో ముంచి లేపావు, తెల్లని వస్త్రాలు వేసావు, పెళ్లి చేసావు, వాళ్ళు రేపు పది రోజుల తర్వాత ఎలా ఉంటారు? వాళ్ళు వాళ్ళు మందిరానికి కూడా రారు, ప్రార్థనకు కూడా రారు. అలాంటి వాళ్ళకి నువ్వు నెల లేపించావు, వాళ్ళు ఏమనుకుంటారు? జీవితాంతం మేము బాప్తిసం పొందాం అనుకుంటారు. ఎంత ఎంత శాపం అండి ఇది. దేవుని వాక్యం బోధించకుండా, దేవుని జ్ఞానాన్ని నేర్పించకుండా, వాళ్ళకి కనీసం బేసిక్ విషయాలు తెలియబడకుండా చాలామందికి ఈ అబద్ధ బోధకులు బాప్తిసిస్తున్నారు. వాళ్ళు అనేక రీతులుగా వాళ్ళు చెడిపోతున్నారు. వారికి వాక్యం తెలియక అజ్ఞానంగా అవివేకంగా లోకంలో మళ్ళా కలిసిపోతున్నారు. కారణం ఏంటంటే ఈ అబద్ధ బోధకులు చేసేటువంటి పని. బాప్తిసము ఇచ్చే వ్యక్తి స్పష్టమైన అవగాహనతో ఎదుటి వ్యక్తికి వాక్యం నేర్పించాలి. ఆ వాక్యం అంగీకరించేట్లుగా తన హృదయాన్ని చూడగలగాలి. ఆ వాక్యం అంగీకరిస్తేనే, ఆ వాక్యాన్ని బట్టి జీవించడానికి ఇష్టపడతాడని అతను నిర్ణయించుకుంటేనే అతనికి బాప్తిసం ఇవ్వాలి. అంతేగాని ఏదో మన ఆలోచనలను బట్టి, మన నిర్ణయాలను బట్టి కొంతమంది డబ్బుల కోసం బాప్తిసం పొందుతారు, దుప్పట్ల కోసం బాప్తిసం పొందుతారు, ఏదన్నా వస్తువులు ఇస్తామంటే బాప్తిసం పొందుతారు.
ఇందుకోసం బాప్తిసం బాప్తిసం పొందాలంటే అది సరైన క్రమం కాదు. కొంతమంది ఈ భౌతికమైనటువంటి పరిస్థితి అవసరాల నిమిత్తము అనేక సార్లు బాప్తిసం పొందుతారు. ఇచ్చిన వాళ్ళకే ఇస్తుంటారు కొంతమంది బాప్తిసం. ఇది ఎంత శాపకరమైంది, ఎంత నష్టకరమైంది. ఇలాంటి పనులు చేయొద్దు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనుల్లో కొనసాగద్దు. దేవుడి పనిని నమ్మకంగా చేయాలి, యథార్థంగా చేయాలి. శాపాన్ని తెచ్చుకోవద్దు. శాపం దేవుని యొక్క పనిలో శాపాన్ని తెచ్చుకొని మనం ఏం సాధిస్తాం? ఏం సాధిస్తాం మనం? ఒకసారి ఆలోచన చేద్దాం. కాబట్టి ఒక వ్యక్తి క్రీస్తులో జన్మిస్తున్నాడంటే అది దేవుని కనికరాన్ని బట్టి జన్మిస్తున్నాడు. ఆ వ్యక్తికి అవగాహనతో బాప్తిసం ఇవ్వాలి. కొన్ని విషయాలు నేర్పించి బాప్తిసం ఇవ్వాలి. అతను వాటిని అంగీకరించాలి. వాటిని అంగీకరించకుండా మనం బాప్తిసం ఇవ్వకూడదు. అతను అంగీకరించి ఇష్టపూర్వకంగా బాప్తిసం పొందడానికి ముందుకు వస్తేనే అది కూడా మనం ఆ వ్యక్తి యొక్క స్వభావాన్ని, ఆ వ్యక్తి యొక్క ప్రవర్తనని మనము పరిశీలించాలి కొంతకాలం. ఇతని యొక్క పరిస్థితి ఎలా ఉంది అని అప్పుడు బాప్తిసం ఇవ్వాలి. అంతేగాని ఏదో రెండు మాటలు చెప్పేసి నీళ్ళ ముంచి లేపితే బాప్తిసం ఇవ్వడమే సరైనది కాదు. దేవుడు హృదయాన్ని పరీక్షిస్తాడు. మన ఎలాంటి వాళ్ళము, పొందే వ్యక్తి ఎలాంటి వాడు, అక్కడ ఆ హృదయాన్ని పరిశీలిస్తాడు దేవుడు. దేవుడు పరిశుద్ధాత్మని ఇవ్వాలి కదా ఆ వ్యక్తికి. పరిశుద్ధాత్ముడు ఇవ్వాలని, పరిశుద్ధాత్ముడు హృదయంలోకి రావాలంటే పరిశుద్ధాత్ముడు వచ్చేట్లుగా దేవుడి కార్యాన్ని ఉండాలి. అక్కడ దేవుడి కార్యం లేకుండా పరిశుద్ధాత్ముడు రాడు. అందువల్ల యేసుక్రీస్తు ఉన్నటువంటి కొత్త జన్మ పరలోక సమేత స్వాస్థ్యం కొరకై అది. ఆ స్వా